Hello friends, welcome back to my channel. Friends, ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన వెహికల్ Skoda Laura అయితే తీసుకురావడం జరిగింది. కార్ గురించి తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో అలానే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేనే కార్ వీడియోస్ పెట్టినా మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా మీకు ఏ కార్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఇంకా మీ వెహికల్స్ కూడా అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఫ్రెండ్స్, ఇంక ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో 10 మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. ఇంకా కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కార్ Skoda Laura. Car యొక్క మోడల్ చూసుకున్నట్లయితే 2011. కార్ యొక్క పేపర్స్ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే 2026 వరకు అయితే ఉంది. ఇంకా కార్కి ఇప్పుడు ఉన్న ఓనర్ ఫస్ట్ ఓనర్. ఇంకా కార్ ఎప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 98,000 కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇంక ఈ కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. కార్కి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఇంకా కార్ ఫ్యూయల్ చూసుకున్నట్లయితే పెట్రోల్, కార్ గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్. ఫ్రెండ్స్, ఈ కార్ అయితే ముంబై రిజిస్ట్రేషన్. ఈ కార్కి అయితే ఎన్ఓసి ఇస్తారు, మీ నేమ్ మీద కూడా ట్రాన్స్ఫర్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇంకా కార్ యొక్క ఇంజన్ పరంగా చూసుకుంటే ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇంజన్ సైడ్ ఎటువంటి రిపేర్స్ లేనట్లు ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఇంకా కార్ యొక్క ఏసీ కూడా గుడ్ వర్కింగ్లో అయితే ఉంది. ఇంకా కార్ బాడీ పరంగా చూసుకుంటే ఎటువంటి స్క్రాచెస్ కానీ సొట్లు కానీ అయితే లేవు ఫ్రెండ్స్. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు. ఇంక ఈ కార్ టైర్స్ పరంగా చూసుకుంటే 4 టైర్లు కూడా సీల్ టైర్స్. ఇంకా కార్ యొక్క ఇంటీరియర్ పరంగా చూసుకుంటే power steering, power windows, adjustable steering, adjustable seats, leather seats, audio system, touch screen, reverse camera, central locking కూడా ఉంది ఫ్రెండ్స్. అలాగే ఈ కార్కి ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఇంకా కార్ యొక్క మైలేజ్ చూసుకున్నట్లయితే 13 నుంచి 14గా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా కార్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే 3,25,000గా ఓనర్ గారు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఇంకా కార్ యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ కర్నూలులో అయితే వెహికల్ ఉంది. ఇంక ఈ వెహికల్ మీరు తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితే పేమెంట్ చేయండి, కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ ముందుగానే చేయకండి. ఫ్రెండ్స్, ఈ కార్ అయితే ముంబై రిజిస్ట్రేషన్. మీకు ఏపీకి కానీ తెలంగాణ కానీ ఎటు సైడ్ అయినా మీకు ఎన్ఓసి అయితే ఇస్తారు, మీ నేమ్ మీద కూడా ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇంకా మీకు ఏదైనా ముంబై రిజిస్ట్రేషన్ కార్స్, తక్కువ తిరిగిన కార్స్, తక్కువ బడ్జెట్లో కావాలంటే ఏ కార్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఇంకా ఫ్రెండ్స్, ఈ కార్స్ అయితే మీకు ఎటువంటి టెన్షన్ లేకుండా ఎన్ఓసి అయితే ఖచ్చితంగా ఇస్తారు, మీ నేమ్ మీద కూడా ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ అవుతుంది. మీకైతే ఎటువంటి టెన్షన్ అయితే ఉండదు.
ఫ్రెండ్స్, ఈ కార్ అయితే ఏపీలో కర్నూలులో అయితే ఉన్నాయి. నేను తర్వాత ముంబైలో ఉన్న కార్స్ కూడా కొన్ని కార్స్ అయితే పెడతాను. మీకు అందులో ఏమైనా కార్ నచ్చితే నాకు కాల్ చేసి కార్ కావాలని చెప్పండి, ఆ కార్ అయితే తెప్పిస్తారు. నేను చాలా కార్స్ అయితే నేను తర్వాత మన యూట్యూబ్ ఛానల్ అయితే పెడతాను. కార్ యొక్క ఫుల్ డీటెయిల్స్తో, కార్ యొక్క ప్రైస్తో మీకు ఖచ్చితంగా వీడియోస్లో అయితే పెడతాను. మీకు ఆ కార్ ఓకే అయితే నాకు కాల్ చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీకు ఏమైనా కార్స్ కావాలంటే నార్మల్గా ఏపీ కార్స్ కానీ, ఏ తెలంగాణ కార్స్ కానీ, ఏ కార్స్ అయినా కావాలితే మా ఏ కార్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ అయితే మన ఛానల్లోకి తీసుకొస్తాను. ఇంకా మీ వెహికల్స్ కూడా అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఫ్రెండ్స్, ఇంక ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. వీడియోని అయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో 10 మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో, అలానే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను ఏ కార్ వీడియోస్ పెట్టినా మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.